ఆస్తే కదం! ఆస్తే కదం! ఆస్తే కదం! గణపతి! గజాశ్వపతి! భూపతి! ప్రజాపతి! సువర్ణ రత్న శ్రీపతి! అష్టాదవాన్ జాగృత! అష్టాదవాన్ వేష్టిత! న్యాయాలంకార మండిత! షట్శాస్త్ర పారంగత! రాజనీతి ధురంధర! ప్రౌఢ ప్రతాప పురందర! క్షత్రియ కుల వసంత! సింహాసనాధీశ్వర! మహారాజ్! యోగిరాజ్! రాజాధిరాజ్! శ్రీమంత! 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 శ్రీ శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ కా! శ్రీ శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ కా! శ్రీ శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ కా!
హర నమ పార్వతీ పతే, హర హర మహాదేవ్! జై భవానీ! జై శివాజీ! జై భవానీ! జై శివాజీ! జై భవానీ! జై శివాజీ! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై బోలో గణేష్ మహారాజ్ కి జై! జై బోలో గణేష్ మహారాజ్ కి జై! జై బోలో గణేష్ మహారాజ్ కి జై!
మేము ఇక్కడ రాజరాజేశ్వరి నగర్లోని శ్రీ విశ్వముఖ మిత్ర మండలి గత 23 సంవత్సరాలుగా ఇక్కడ వినాయక పెడుతున్నాము. ఈరోజు ఈ సంవత్సరం శివాజీ పెట్టినాము. శివాజీ స్టోరీ చెప్తున్నాను. శివాజీ, ఛత్రపతి శివాజీ ఆయన మహారాష్ట్రలోని పూణే జిల్లాలో శివనేరి అనే భవనంలో జన్మించారు. ఆయన జన్మించింది 1630 సంవత్సరాన ఫిబ్రవరి 19వ తారీఖున ఆయన జన్మించారు. ఆయన తల్లి ఈ సమాజంలో ముస్లిమ్స్ల, అంటే అప్పుడు కాలంలో ఔరంగజేబులు స్త్రీలను హింసిస్తున్నారని, బంగారాన్ని దోచుకుంటున్నారని, ఫుడ్ ఇవ్వడం లేదని ఆ సంగతి తెలుసుకుంటూ తనకెంతో ఇష్టమైన శివ పార్వతులు, శివ భవాని అనే వాళ్ళిద్దరిని మొక్కినందుకు సంతానంగా మన ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు పుట్టారు. ఆయనకి చిన్నప్పటి నుండే స్త్రీలను ఎలా గౌరవించాలి, యుద్ధాన్ని ఎలా ఛేదించాలి, ఆయన 17వ తారీఖునే, అంటే మనం ఇంత చిన్నగా ఉన్నప్పుడు ఎవరు యుద్ధానికి వెళ్ళరు కదా, కానీ ఆయన మాత్రం ఆయన 17వ 17వ సంవత్సరంలోనే యుద్ధానికి వెళ్ళి బిజాపూర్లోని తోరాహ అనే గ్రామాన్ని, ఆ రాజ్యాన్ని వాళ్ళు ప్రజల్ని హింసిస్తున్నారని అతని చేతిలోకి తీసుకున్నారనమాట. ఇప్పుడు చాలా సంవత్సరాలు గడిచిన తర్వాత ఆయన ఔరంగజేబుతో చాలా ఎన్నో ఎన్నో యుద్ధాలు చేశారు. ఆ ఎన్నో యుద్ధాలకి ఫలితంగా ఆయనకి మనం ఎంతో దేశభక్తి ఎక్కువ ఉండడం వల్ల మేము ఈ కాన్సెప్ట్ ని ఈ సంవత్సరం తీసుకురావాలనుకున్నాము. ఇప్పుడు కాలంలో సమాజంలో ఏం జరుగుతుందంటే ఒక ఆడపిల్లని చీడ పురుగులా చూస్తున్నారు. ప్రతి అమ్మాయికి రెస్పెక్ట్ ఇవ్వడం లేదు, గౌరవం అయితే అసలు ఇవ్వడం లేదు. అందుకే శివాజీ మహారాజ్ నుంచి మనం నేర్చుకోవాల్సింది ముఖ్యం, ఫస్ట్ ఆఫ్ ఆల్ స్త్రీలని గౌరవించడం. ఆ స్త్రీలని గౌరవించడం అనే కాన్సెప్ట్ ఇప్పుడున్న పిల్లల్లో అందరికీ తీసుకురావాలని విశ్వముఖ మిత్రమండలి వాళ్ళందరూ ఈ కాన్సెప్ట్ ని ఈ సంవత్సరం తీసుకొచ్చారు. అలాగే ప్రతి సంవత్సరం పోయిన ఇయర్ కూడా ఇండియన్స్ కి మన దేశభక్తి ఏంటో మన ప్రజలకి చూపించాలి. ఇప్పుడు మొన్న మొన్న జరుగుతున్నాయి, పాకిస్తాన్ వాళ్ళు మన యుద్ధం మీదకి వస్తున్నారు. అయితే అలా వాళ్ళు మన మీదకి వచ్చినప్పుడు వాళ్ళని ఎలా ఎదుర్కోవాలి, ఇప్పుడు పిల్లలకి తెలియదు ఎలా ఎదుర్కోవాలి. అవన్నీ స్కూల్లో చెప్తారు, కానీ పిల్లలు మన ఫ్రెండ్స్ తో చెప్పుకునే మాత్రం బాగా బుర్రలో ఉంటాయి. కాబట్టి ఈ విశ్వముఖ మిత్రమండలి వాళ్ళు ఈ సంవత్సరం ప్రజల్లో కానీ పిల్లల్లో కానీ అందరిలో చైతన్యం కలిగించాలని ఈ సంవత్సరం ఇలా డిజైన్ చేశారనమాట. ఇంకా చెప్పాలంటే శివాజీ ఛత్రపతి గారు ఆయనకి మతభేదం అనేది లేదు. మతభేదం లేకున్నట్ట ప్రతి ఆయన గుళ్ళనే కాకుండా ముస్లిమ్స్ దర్గాల్ని కూడా కట్టించారు. మా ఇప్పుడున్న విశ్వముఖ మిత్ర మండలిలో చాలా మంది వేరే వేరే మతాలు ఉన్నారు. మాలో మత భేదం లేదు, మేమందరూ ఒకటే మిత్రమండలిగా గణపతిని పూజిస్తాము, పిల్లల్లో చైతన్యం తెచ్చిస్తామని ఈ విధంగా ఈ సంవత్సరం అలా తీసుకొచ్చారు. ఈ అవకాశం ఇచ్చినందుకు thanks. Vaishnavi.
అందరు జై శ్రీరామ్. శ్రీ విశ్వముఖ వినాయక మిత్ర మండలి నుంచి మేము ఆడుతున్నాము. గత 23 సంవత్సరాల నుంచి మేము వినాయకుడు పెడుతున్నాము. కానీ గత 28 సంవత్సరాల నుంచి మట్టి వినాయకుడితోన ఏదో కాన్సెప్ట్తోనే గణపతి పెడుతున్నాము. ప్రజలు కూడా మట్టి వినాయకులు పూజిద్దామని అదే కాన్సెప్ట్ని చెప్తున్నాము. గత 8 సంవత్సరాల నుంచి మా ఏరియాలో కూడా చాలా ఫేమస్ అయినాము. మా పిల్లలు కానీ తోటి కమిటీ మెంబర్స్ కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు. ప్రజలకు కూడా ఏదో మెసేజ్ ఇవ్వదామని చెప్దాం అనుకున్నాం. ఈసారి ఛత్రపతి శివాజీ వినాయకుడు పెట్టినాం, కానీ చాలా మంది పెట్టినారు. మేము ఈసారి పెట్టినాము. ఛత్రపతి శివాజీ అనే ఆయన అయితే వచ్చేసి మనకి హిందూ సంస్థని స్థాపించిన మనిషి. గత మొఘల్ సామ్రాజ్యంలో కూడా హిందూ దేవాలయాలను చాలా విరగొట్టేసినారు. ఆ కాలంలో ఛత్రపతి శివాజీ తిరుగుబాటు అనేది చూపించినాడు. అలాగే ఇలా ఇప్పుడు మనము కూడా ఛత్రపతి శివాజీ లాగే హిందువులంతా ఐకమత్యం ఉండాలని నేను కోరుకుంటున్నాను. ప్రతి ప్రజలు కూడా మట్టి వినాయకులు పూజిద్దాము, పర్యావరణం కాపాడుకుందాము, మట్టి గణపతితోనే పూజిద్దాము.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ మీరు
వినాయకుని
గత 6, 10, ఆల్మోస్ట్ 10 ఇయర్స్ నుంచి మేము మట్టి వినాయకుడే పెడుతున్నాము. కానీ 8 ఇయర్స్ నుంచి ఏదో ఒక కాన్సెప్ట్ గణపతినే పెడుతున్నాం మేము. పోయినసారి అయోధ్య కానీ ఏమి, అక్కడ సార్ జై జవాన్ జై కిసాన్ అయితే ఏమి, వెంకటేశ్వర స్వామి గణపతి తిరుమల రీసెంట్గా తిరుమలలో ఇన్సిడెంట్ జరిగింది కదా, ఆ బాబు కాన్సెప్ట్తో పెట్టినాం మేము. అలాగే అన్నమయ్య గణపతి పెట్టినాము. బ్రాహ్మణుడు ఒక బ్రాహ్మణ భోజనం చేస్తాడు, ఎలా చేస్తాడు, మనం తినే పద్ధతి కూడా ఎలా తినాలి అనే కాన్సెప్ట్తో పెట్టినాం మేము గణపతిని. బొట్టు అది మన తిలకం ఎలా పెట్టుకోవాలి కూడా ఉంది. హిందూ సాంప్రదాయం మనం మెయిన్ పెట్టుకోవాల్సింది బొట్టు. ఆ బొట్టు అనేది ఎలా పెట్టుకోవాలి ఎలా లేదనేది మనకు మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి ఆ కాన్సెప్ట్ పెట్టినాం మేము గణపతి. ఈసారి ఛత్రపతి శివాజీ విగ్రహం పెట్టినాం మేము.
ఎక్కడ ప్లేస్?
ఇది వచ్చేసి రాజరాజేశ్వరి నగర్, ఆదోని, కర్నూలు డిస్టిక్.
ఏ మిత్రమండలి?
శ్రీ విశ్వముఖ వినాయక మిత్ర మండలి.
స్టోరీ మీరు.
నమస్కారం. ఇది విశ్వముఖ వినాయక మిత్ర మండలి నుంచి మాట్లాడుతున్నాం మేము. ఇప్పుడు మీరు ఇందాక చెప్పినాం శివాజీ ఏదో కానీ గణపతి ప్రతిసారి ప్రతిసారి పెట్టడం కానీ ఏదో కానీ ఉండేది మొత్తం ఒక సపోర్ట్, మెయిన్ సపోర్ట్ వచ్చేసి మెయిన్ పిల్లలు వచ్చేసి మాకు మా రాజమామ. ప్రతిసారి ప్రతి సంవత్సరం కూడా మాకు వినాయకుడు ఇప్పించేది. మాకు పెద్ద పెద్ద స్పాన్సర్ అనుకుంటే ఇది బడ్జెట్ చూసి స్పాన్సర్స్ ఉంటారు అది అనుకుంటారు, కానీ ఎవరు ఉంటారు మాకు. మా స్పాన్సర్ వచ్చేసి మెయిన్ వచ్చేసి ఈయనే. మా గణపతి విగ్రహం కానీ గణపతి కూర్చునే 3 మంత్స్ నుంచి స్టార్టింగ్ నుంచి గణపతి వినాయకుడు అయిపోయి 1 మంత్ వరకు మొత్తం ఈయనే ఉంటాడు. మాకు గణపతి స్పాన్సర్ చేసేది ఈయననే. ఇంకోటి వచ్చేసి వీళ్ళ ఫ్యామిలీ సపోర్ట్ కూడా బాగుంటుంది మాకు ఇక్కడ. ఈ ఐడియా కానీ కట్టడం కానీ ఏది ఉన్నా కానీ మా రాజమామ చేస్తాడు. కానీ మా రాజమామ మాటలతో వినాలని మేము ఆశిస్తున్నాము.
మైక్ తీసుకున్నాను. సార్, మీ పేరేం సార్?
సార్, నా పేరు రాజు సార్.
ఏ ఊరు సార్ మీరు?
మాది ఇదే ఊరు సార్, ఆదోని సార్, రాజరాజేశ్వర నగర్ సార్.
ఇదే ఊరు. ఎక్కడ కాలనీ?
గత 33 ఇయర్స్ నుంచి ఇక్కడే ఉన్నాము మేము. ఎందుకంటే ఒకటి ఆలోచించినాను సార్ నేను. మేము చిన్నగా ఉన్నప్పుడు కాలనీలో మేము చిన్నప్పటి నుంచి చందాలు తిరిగి పెట్టేవాళ్ళము. గత 16 ఇయర్స్ వరకు మామూలుగా పిఎఫ్గా పెట్టినాము. తర్వాత కొంచెం మాకు మెచ్యూరిటీ వచ్చినప్పటి నుంచి కొంచెం పిల్లలు, చిన్న పిల్లలంతా మాకు కొంచెం సపోర్ట్ వచ్చారు. అంటే అప్పుడు మేము 10 మెంబర్స్, 20 మెంబర్స్ ఉండేవాళ్ళము. తర్వాత కాలనీలో పిల్లలు పెద్దగా అయినారు. అన్న కొంచెము వేరే చేద్దాము, వేరే చేద్దాము, పుష్ప గణపతి, లెజెండ్ గణపతి, సింహ గణపతి అలాంటివి పెడదాము, కొంచెం మనం పాపులర్ అవుతామంటే నేను ఉండి ఒకటి ఆలోచించిన, హీరోలు పెడితే ఇది కాదు, మన భారతదేశం గురించి, మన హిందూ గురించి, మన హిందువుల స్త్రీల గురించి, వాళ్ళ గురించి వీళ్ళు చాలా ఉన్నాయి. మన హిందువుల్లోన కాన్సెప్ట్ చాలా ఉన్నాయి. అది ఆలోచించి మేము ప్రతి 8 ఇయర్స్ అయింది ఏదో ఒక కాన్సెప్ట్ తీసుకొని పెడదామని నేను చెప్పాను మా పిల్లలకి. సరే మామ, నువ్వు ఎలా చెప్తే అలా, నువ్వు అన్న నువ్వు ఎలా చెప్తే అలా చేద్దామని ప్రతి ఒక్క కాన్సెప్ట్ నా ఐడియా మీద వెళ్తుంది. కానీ ఇంకోటి ప్లస్, ఎందుకంటే ఒకరు కాన్సెప్ట్ ఒకరికి నచ్చదు, ఇంకో కాన్సెప్ట్ ఇంకో నచ్చదు. కానీ అందరూ ఐక్యమై సరే మా అన్న చెప్తున్నాడు, అన్న చెప్పినట్టే విందామని నాకు సపోర్ట్ చేస్తూ వస్తున్నారు. పిల్లలంతా చాలా కష్టం. ఈ డెకరేషన్ మాకు ప్రతి సంవత్సరం 23 ఇయర్స్ అయిన డెకరేషన్ మాకు ఒక్కరు లేదు. సొంతంగా స్వయంగా మేమే చేసుకుంటాము. మా పిల్లలంతా రాత్రి పగలు కష్టపడి చేసుకుంటున్నాం. ఇప్పుడు ఈ సెట్టింగ్ ఉంది కదా, ఈ సెట్టింగ్ 7 డేస్ అయింది. రాత్రి పగలు కష్టపడి మేమే చేసుకున్నాం. ఎవ్వరు లేదు డెకరేషన్. మా సొంత డబ్బులతో మేము, కాలనీ వాసులు మాకు సపోర్ట్ చాలా ఉన్నారు. ఇప్పుడు మా కాలనీ వాసులు ఇంకా బయట వాళ్ళు కూడా మాకు ఇప్పుడు సపోర్ట్ ఇస్తున్నారు. మేము ఉండి మేము వెనుకుండి నడిపిస్తాం, మీరు చేయండి, మీరు ఏమనుకుంటే చేయండి, మేము చేస్తామని మాకు సపోర్ట్ ఇస్తున్నారు. మాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకోటి ప్రతి ఒక్క మండలి వాళ్ళకి చెప్తున్నాను, ఇది తప్పుగా అనుకోకండి. మనం వినాయకుని పెడుతున్నాం, ఏదో ఒక కాన్సెప్ట్ మన శివుని రూపం కానీ, లేదంటే మన దేశం గురించి చాలా మంది పోరాడినారు వాళ్ళ రూపం కానీ ఏదో ఒక రూపం తీసుకొని పెట్టండి. చాలా మంది ఏమైందంటే కొంచెము ఇది RRR Ganapati trending లో పెడుతున్నారు, అది చాలా తప్పు ట్రెండింగ్ లో. ఇంకోటి మన హిందూ పెద్దవాళ్ళు విశ్వ పరిషత్తులో ఉన్న అలాంటి వాళ్ళని కొంచెం ఎంకరేజ్ చేయకండి. ఎందుకంటే కొంచెం ప్రశ్నించండి. ఒకరికి ప్రశ్నిస్తే 10 మంది ఆగిపోతారు. మీరు ప్రశ్నించడం లేదు కాబట్టి ఒకరు చూసి ఒకరు నేర్చుకుంటున్నారు సార్. మేము ఇది ఒక్కటే కోరుకుంటున్నాం సార్ మీ నుంచి విశ్వ పరిషత్ పెద్దవాళ్ళ వాళ్ళకు కొంచెం సినిమాలు ఇది ఏదైనా పెడితే కొంచెం మీరు ప్రశ్నిస్తే వాళ్ళని చూసి 10 మంది వెనుకలు డ్రాప్ అయిపోతారు. మీరు ప్రశ్నిక ప్రజలు కూడా యూత్కి ఏమైతుంది, ఏ ఆడ ఇది పెట్టినారు, లెజెండ్ గణపతి పెట్టినారు, పుష్ప గణపతి పెట్టినారు, అలా ఎంకరేజ్ అయిపోతున్నారు అన్నమాట. అలా కాకుండా ఏదో కాన్సెప్ట్ తీసుకొని పెట్టండి. ఇంకోటి ఎందుకంటే ఛత్రపతి చాలా మంది పెడుతున్నారు, ఆయనది ఏం చరిత్ర అనేది ఒక్కరు కూడా చూపించలేదు. మేము చూపించాలి ఈసారి అని మేము ఈ కాన్సెప్ట్ తీసుకొని ఇలా పెట్టేసినాం. బోర్డులతో సహా అన్ని ఆయన పుట్టిన నుంచి ఏం చేసినాడు అన్ని పెట్టేసినాము. ఇంకోటి మాకు మా పిల్లలు ఉన్నంత ఐకమత్యము వేరే బ్యాచ్ లో కూడా ఉండాలని మేము కోరుకుంటున్నాం.
మట్టి గణపతులు పూజించాలి
సార్, ఇప్పుడు బయట వినాయకుడిని ప్రతిష్ఠించాలా, వినాయక పండగ బాగా ఘనంగా జరుపుకోవాలంటే ఆర్థిక బడ్జెట్ చాలా ముఖ్యం. అంటే చిన్న గణపతి కూర్చోబెట్టాలన్నా ప్రతి ఇంటికి తిరిగి చందాలు వసూలు చేస్తారు.
అవును సార్, అవును సార్.
మరి ఇంత పెద్దగా అంటే ఇంత ప్రతిష్ఠించి ఇంత మీరు ఇంత కష్టపడి 3 నెలల నుండి కష్టపడతారంటే ఇంత పెద్ద బడ్జెట్ ఎలా సేకరిస్తారు?
సార్ మేము సార్ మాకు ఈ సంవత్సరం ఇది అయిపోయింది సార్. నెక్స్ట్ ఇయర్ ఏం పెట్టాలో ఈ సంవత్సరమే ప్లానింగ్ చేసి పెట్టుకుంటాము. వీక్లీ వీక్లీ 100 రూపీస్ వేసుకుంటాం మా పిల్లలు. మేము చందాలు మనం బయట ఒక్కరిని అడుక్కునేది వద్దు, మనమే వేసుకుందాం. 100 పిల్లలు 50 వేసుకుంటారు, మా పెద్దవాళ్ళు 100 వేసుకుంటాం.
చాలా మంది రాజకీయ నాయకుల దగ్గర వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర పెద్ద పెద్ద అమౌంట్లు తీసుకొచ్చుకుంటారు.
మేము పోం సార్.
మరి మీరు ఎలా ఈ
మేము సార్ ఇంతవరకు సార్ మేము ఏరియాలో మాకు కౌన్సిలర్ మా మామ తప్ప మేము ఒక్కరి దగ్గర వెళ్ళలేదు. ఇప్పుడు కొంచెం పెద్ద పెద్దలు ఎవరు ఉన్నారో వాళ్ళు మాకే వాళ్ళే వచ్చి సహకరిస్తున్నారు సార్. మేమైతే ఇంతవరకు ఏ రాజకీయ నాయకులతో మేము వెళ్ళి చందాలు తేలేదు సార్, ఇంతవరకు పోలేదు సార్. మేము
ఏరియాలో.
దర్శనానికి కానీ లేదంటే చూడడానికి కానీ వచ్చేటువంటి భక్తులు వాళ్ళు సహకరిస్తారా ఏదైనా చందాలు?
వస్తారు సార్, ఫుల్ సహకరిస్తారు సార్. ఇప్పుడు అలాగే పోయినసారి నుంచి ఈసారి మాకు భక్తులు చాలా మంది అలాగే సహకరించారు సార్.
నెక్స్ట్ ఇయర్ కూడా ఈసారి వచ్చి వాళ్ళు చందా రాపిచ్చి వెళ్తున్నారు సార్.
అంటే నెక్స్ట్ ఇంకా మంచి, అంటే ఇంకా మంచి కాన్సెప్ట్ తీసుకురావాలనుకుంటే భక్తులకు కానీ వచ్చేటువంటి ప్రజలకు కానీ మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ఏ రకంగా సహకరించాలా?
సార్ మాకు ఒక్కటే సార్, పిల్లలు చిన్న చిన్న పిల్లలు అందరూ చదువుకునే వాళ్ళే, వాళ్ళ ఫ్యామిలీ కూడా మిడిల్ క్లాస్, మేము కూడా అంతా మిడిల్ క్లాసే. మాకు అమౌంట్ లేదు, మేము ఉండే అమౌంట్ వీక్లీ వీక్లీ 100 రూపీస్ చేసుకుంటాం సార్ మేము. ఎందుకంటే మనం గ్రాండ్కి చేయాలా, మన డబ్బుతో మనమే చేసుకోవాలా, డబ్బు లేకుండా మనం చేయలేము ఏదని మా పిల్లలు అందరూ ఆలోచించి చిన్న పిల్లలు 50 రూపాయలు వేస్తారు సార్, మేము 100 రూపీస్ వేసుకుంటాం సార్. మంత్లీకి వచ్చి మాది 400 అవుతుంది, వాళ్ళది 200 అవుతుంది. అలా ఇయర్ వరకు మేము పెట్టుకుంటాం. అది ఇంకోటి సార్, అది అమౌంట్ మేము జమ చేసింది మా బ్యాచ్లో ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం వస్తే ఆ అమౌంట్ వాళ్ళకి ఇచ్చేస్తాం. వాళ్ళు మళ్ళీ 1 మంత్స్లో 2 మంత్స్లో కొద్దిగా ఒక 100 రూపీస్ 200 రూపీస్ ఎక్కువ వేసి ఇస్తారు సార్. ఇలా మాకు మేము సాయం చేసుకుంటాం. ప్రతి ఒక్క బ్యాచ్లో ఇలాగే జరుపుకోవాలని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ఎవరి పరిస్థితి ఎలా ఉంటుంది సార్, వాళ్ళ ఇంట్లో ఒక్కోసారి అమౌంట్ ఉండొచ్చు లేకపోవచ్చు, ఒకరిని ఎందుకు చేయి మనమే మన దాంట్లోనే ఇట్లా చేసుకుంటున్నాం సార్. ఇది అమౌంట్ ఏమైనా మిగిలిందో కూడా ఇట్లాగనే సార్ మా దాంట్లో మా దాంట్లో రొటేషన్ చేసుకుని చేసుకుంటున్నాం సార్.
మీ పేరు?
రాజు సార్.
ఎక్కడ మీరు ఇక్కడ ఏరియా ఉండేది?
ఇక్కడే సార్, రాజరాజేశ్వర నగర్, ఆదోని సార్.